ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో రవాణా శాఖ మరియు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీలో ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు భారీ సంఖ్యలో తరలివచ్చి పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహం నుంచి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం వరకు ప్రదర్శనగా ప్రదక్షిణ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మార్కెట్ యార్డ్ చైర్మన్ చేకూరి సుబ్బారావు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ వల్ల పేద మరియు మధ్యతరగతి కుటుంబాల నెలవారీ ఖర్చులు గణనీయంగా తగ్గాయి. ఇది దేశ ఆర్థిక ప్రగతికి దోహదం చేస్తుందని తెలిపారు. అలాగే జీఎస్టీ సంస్కరణల ఫలితంగా ప్రజలకు ఊహించని ఆదా లభిస్తోందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో అవగాహన ర్యాలీలు జరుగుతున్నాయని, వాటిలో భాగంగా ఎర్రగొండపాలెం కూడా ప్రజలకు అవగాహన కల్పించేందుకు బ్యానర్లు ఏర్పాటు చేసి ప్రచారం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు, మండల కాపు నాయకులు తోట మహేష్ నాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు చిట్యాల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు పెరుమాల మల్లికార్జున, పుల్లల చెరువు నాయకులు రెంటపల్లి సుబ్బారెడ్డి, ఎస్టీ నాయకులు మంత్రునాయక్, బీసీ నాయకులు సత్యనారాయణ గౌడ్, ముస్లిం నాయకులు షేక్ మస్తాన్ వలీ, సయ్యద్ మాలిక్, ఎస్సీ నాయకులు చేదూరి కిషోర్, నక్కారాములు తదితరులు పాల్గొన్నారు.